ఓం నమః శివాయ. ఒక సాధకుడు దైవత్వం గురించి పూర్తిగా తెలుసుకోవాలని అనుకున్నాడు. ఎలాగైనా సరే సాధన చేసి మూడవ కన్ను జ్ఞాన నేత్రం తెరుచుకునేలాగా చేసుకోవాలని చాలా ఆశగా ఉన్నాడు. ఒక గుహలో తపస్సు చేసుకుంటున్న గురువుగారి దగ్గరకు వెళ్ళాడు. గుహలోకి వెళ్ళేటప్పుడు అతనికి చిన్న వెలుగు కనిపించింది. దానికి దగ్గరగా వెళ్ళే కొద్దీ తగ్గిపోతూ చివరికి పూర్తిగా చీకటైపోయింది. ఆ కటిక చీకటిలో అతనికి చాలా భయం వేసి ఆర్తితో ఓం నమః శివాయ అని అరిచాడు. ఆ పిలుపు విన్న గురువుగారు ఎవరది అని అడిగారు. మీ అనుగ్రహం కోసం వచ్చాను అని సాధకుడు చెప్పాడు. ఆ గురువుగారు ఆ గుహలో కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు. ఆ సాధకుడిని పరీక్షించాలని అక్కడ ఉన్న దీపం వెలిగించమని చెప్పారు. సాధకుడు ప్రయత్నించినా అది వెలగలేదు. అగ్గిపెట్టెలో ఉన్న పుల్లలు అన్నీ అయిపోయాయి, కానీ దీపం వెలగడం లేదు అని సాధకుడు గురువుగారితో చెప్పాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ ప్రమిదిలో ఉన్న నీటిని తీసేసి నూనెతో నింపి వెలిగించమని చెప్పారు. సాధకుడు అలా ప్రయత్నించినా కూడా అది వెలగలేదు. అప్పుడు గురువుగారు ప్రమిదిలో ఉన్న ఒత్తి నీటిలో నానిపోయి ఉంటుంది కాబట్టి దానిని బాగా ఆరబెట్టి అప్పుడు ప్రయత్నించమని చెప్పారు. అలా చేసి సాధకుడు దీపం వెలిగించగలిగాడు. ఈసారి తనని అనుగ్రహించమని గురువుగారిని అడిగాడు. గురువుగారు ఆశ్చర్యంతో, ఇంతసేపు నీకు అనుగ్రహం పొందే మార్గమే కదా బోధించాను అన్నాడు. అప్పుడు సాధకుడు తన అజ్ఞానాన్ని క్షమించమని అర్థమయ్యేలా చెప్పమని అడిగాడు. గురువుగారు ఈ విధంగా వివరించసాగారు. నీ హృదయం అనే ప్రమిదలో ఒత్తి అనబడే ఆత్మ ఉంది. అది ఇన్నాళ్ళు కోరికలు, లోభం, అసూయ, అహంకారం మొదలైన దుర్గుణాలనే నీటిలో నానిపోయి ఉంది. అందువల్ల నువ్వు జ్ఞానం అనే దీపాన్ని వెలిగించలేకపోతున్నావు. అవన్నీ తీసివేసి నీ హృదయాన్ని ప్రేమ కరుణలతో నింపు. ఆత్మని విచక్షణతో సాధన చేసి సాధన అనే ఎండలో ఆరబెట్టు. హృదయాన్ని సాధన ద్వారా ధ్యానం అనే నమ్మకం అనే నూనెతో నింపు. అప్పుడు నీకు జ్ఞానదీపం వెలిగించుకోవడానికి వీలవుతుంది అని జ్ఞానబోధ చేశారు ఆ సాధకుడికి.
దీని నీతి ఏంటో చెప్పుకుందాం. మనందరిలోనూ పవిత్రమైన హృదయం ఉంది, కానీ చీకటి అనే అజ్ఞానంతో మనసంతా చెడు ఆలోచనలతోనూ దుర్గుణాలతోనూ నిండిపోవడం వల్ల దానిని గుర్తించలేకపోతున్నాము. మన అజ్ఞానం ఎంతంటే దీపం వెలిగించినప్పుడు నీటికి నూనెకు తేడా తెలియనటువంటి చీకటి స్థితిలో ఉన్నాము. మరి ఈ చీకటి స్థితి నుంచి బయటపడి జ్ఞానదీపాన్ని వెలిగించుకోవాలంటే మంచి సద్గురువు చాలా అవసరం. ఆ గురువు సాన్నిధ్యంలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనే దుర్గుణాలను, అహంకారాన్ని విడిచిపెట్టి ధ్యాన సాధన చేస్తే హృదయం పవిత్ర.